Hi friends, welcome to Telugu Concepts. ఈ వీడియోలో తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఆరు హామీల్లో భాగంగా కాంగ్రెస్ ప్రభుత్వం indiramma atmiya bharosa పథకంపై తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఉన్న లబ్ధిదారులకు గుడ్ న్యూస్ తీసుకొచ్చింది. ఆత్మీయ భరోసా పథకానికి సంబంధించి పెండింగ్లో ఉన్న నిధులు విడుదల చేసేందుకు కాంగ్రెస్ రాష్ట్ర సర్కార్ గ్రీన్ సిగ్నల్ ఇచ్చింది. జూలై మొదటి వారంలో జూలై మొదటి వారంలో పెండింగ్ నిధులు విడుదల చేయనున్నట్లు సమాచారం. తాజాగా ఎంతమంది లబ్ధిదారులు రెండో విడతలో మనకి indiramma atmiya bharosa కింద లబ్ధి పొందనున్నారు, మనకి ఎంత మొత్తంలో రైతుల ఖాతాలో అంటే ఎంత మొత్తంలో లబ్ధిదారుల ఖాతాలో డబ్బులు జమ చేయనున్నారు అనే పూర్తి సమాచారం తెలుసుకుందాం. ఫ్రెండ్స్, మీరు తెలంగాణ రాష్ట్రానికి చెందిన వారైనా, indiramma atmiya bharosa పథకం కోసం ఎదురు చూస్తున్న వారైనా వెంటనే వీడియోని ఒక లైక్ వేసి బెల్ ఐకాన్ ట్యాప్ చేసి ఆల్ మీద క్లిక్ చేసుకొని మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక చాలామంది వీడియోని స్కిప్ చేసి చూడకుండా వెళ్ళిపోతున్నారు. వీడియోని ఎండ్ వరకు చూస్తేనే పూర్తి ఇన్ఫర్మేషన్ అనేది అర్థమవుతుంది. ఇక లేట్ చేయకుండా టాపిక్ ని స్టార్ట్ చేద్దాం. ఇక తెలంగాణలో భూమి ఉన్న రైతులందరికీ రైతు భరోసా, పంట పెట్టుబడి సాయం అందించిన తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ఇప్పుడు భూమి లేని వ్యవసాయ కూలీలకు ఆర్థిక సాయం అందించేందుకు ప్రత్యేకంగా దృష్టి సారించింది. ఈ నేపథ్యంలో indiramma atmiya bharosa పథకం కింద భూమి లేని వ్యవసాయ కూలీలకు ఆరు వేల రూపాయలు మనకి రైతుల ఖాతాలో అయితే జమ చేయబోతున్నారు. ఏటా రెండు విడతల్లో భూమి లేని వ్యవసాయ కూలీలకు పన్నెండు వేలు అందజేయనుంది. ఇక మొదటి విడతలో భాగంగా ఇప్పటికే మనకి ఎనభై మూడు వేల ఎనిమిది వందల ఎనభై ఏడు మంది లబ్ధిదారుల ఖాతాలో ఆరు వేల రూపాయల చొప్పున జమ చేశారు. ఇక మిగిలిన నాలుగు లక్షల నలభై ఐదు వేల మూడు వందల నాలుగు మంది లబ్ధిదారుల ఖాతాల్లోకి మొత్తంగా రెండు వందల అరవై ఒక్క కోట్లు విడుదల చేసేందుకు తెలంగాణ రాష్ట్ర సర్కార్ సిద్ధమైపోయింది. ఇక దారిద్ర రేఖకు దిగువన ఉన్న ఉపాధి హామీ ఎన్ఆర్జీఎస్ కార్డు ఉన్న వారికి మాత్రమే ఈ పథకం కింద ఆరు వేల రూపాయలు పొందేందుకు అవకాశం ఉంటుంది. ఇక వ్యవసాయ కూలీలు కనీసం ఇరవై పని దినాలు పనిచేసి ఉండాలి, అప్పుడు మాత్రమే ఈ పథకానికి అర్హులుగా ఉంటారు. ఇక ఇప్పటికే రైతు భరోసా కింద రాష్ట్ర వ్యాప్తంగా తొమ్మిది రోజుల నుంచి రైతుల ఖాతాల్లోకి డబ్బులైతే జమ చేస్తున్న రాష్ట్ర సర్కార్ ఇప్పుడు indiramma atmiya bharosa నిధులకు విడుదల చేయడంపై తెలంగాణలో వ్యవసాయ కూలీలు హర్షం వ్యక్తం చేస్తున్నారు. ఇక తెలంగాణ రాష్ట్ర వ్యాప్తంగా ఐదు లక్షల పంతొమ్మిది వేల నూట తొంభై ఒక్క మంది indiramma atmiya bharosa పథకానికి అర్హులుగా గుర్తించింది తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం. ఫ్రెండ్స్, మీకు ఈ పథకానికి సంబంధించి ఆరు వేల రూపాయలు మీ ఖాతాలో మొదటి విడతలో జమ అయింటే కింద కామెంట్ సెక్షన్లో ఎస్ అని, లేకపోతే నో అని కామెంట్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.